బిజీ బిజీ జీవితాలు. ఉదయం ఆఫీస్కు వెళ్లి తిరిగి సాయంత్రమే ఇంటికి చేరుకునేది. ఈవినింగ్ కుటుంబ సభ్యులతో సరదాగా బయటకు వెళ్లే అవకాశం లేకపోవడంతో అయితే సెల్ ఫోన్లోనూ తలదూర్చడమో, లేక సినిమాకు వెళ్లడమో, లేదా సీరియల్స్ చూస్తూ బోరింగ్ ఫీల్ అవడమో జరిగేది. దీంతో దినచర్య రొటీన్గా మారడంతో పాటు లైఫ్ను ఎంజాయ్ చేసే అవకాశం లేకుండా పోయేది. ఇలాంటి సమస్యకు పరిష్కారానికి చెక్ పెట్టేందుకు స్మార్ట్ సిటీలో భాగంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కరీంనగర్ నగరపాలక సంస్థ అందుబాటులోకి తీసుకొచ్చింది నైట్ ఫుడ్ బజార్. అందమైన సాయంత్రం ఆహ్లాదకరమైన వాతావరణంలో రోడ్డు పక్కన కూర్చొని మనకిష్టమైన ఫుడ్ తింటూ మధుర క్షణాలను ఎంజాయ్ చేయడమే ఈ ఫుడ్ కోర్టు లక్ష్యం. రెండు నెలల క్రితం అందుబాటులోకి వచ్చి కరీంనగర్ వాసులకు సరికొత్త స్మృతులను పంచుతున్న నైట్ ఫుడ్ బజార్పై స్పెషల్ రిపోర్ట్.
గత మూడు సంవత్సరాల క్రితం కరీంనగర్ అంటే ఒక సాధారణ పట్టణం. స్వరాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనలో స్మార్ట్ సిటీగా రూపొందిన కరీంనగరం ఇప్పుడు నగరవాసులకు సరికొత్త స్మృతులను పంచుతుంది. నగరంలో వీకెండ్ కల్చర్ భారీగా పెరగడంతో ఆహ్లాదం కోసం ఫ్యామిలీస్ సరదాగా గడిపేందుకు బయటకు వస్తున్నాయి. దీంతో కొత్తగా నిర్మించిన కేబుల్ బ్రిడ్జితో పాటు L M D, Ujjwala park, deer park వంటి పర్యాటక ప్రాంతాల్లో జనం తాకిడి పెరిగింది. ఇలా బయటకు వెళ్లి చాలా మంది లేట్ నైట్ వరకు ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రాత్రి పది గంటల వరకే కరీంనగర్లో హోటళ్లు, టిఫిన్ సెంటర్లు మూతపట్టడంతో రాత్రి వేళ తినేందుకు ఫుడ్ దొరక్క ఇంటికి వెళ్లి ప్రిపేర్ చేసుకునే ఓపిక లేక ఇబ్బందులు పడేవారు. రాత్రి వేళ ఫుడ్ దొరక్క ఇబ్బందులు పడుతున్న నగరవాసుల సౌకర్యార్థం ఢిల్లీ, హైదరాబాద్, విశాఖపట్నం, జైపూర్ వంటి పెద్ద నగరాల తరహాలో నైట్ ఫుడ్ బజార్ని సైతం ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకున్నారు ఎమ్మెల్యే గంగుల. స్మార్ట్ సిటీ నిబంధనల మేరకు తొలుత నగరం నలువైపులా ఏర్పాటు చేయాలని భావించి ఫుడ్ బజార్ల ఏర్పాటు కోసం పలు ప్రాంతాలను గుర్తించారు. అయితే తొలుత ప్రయోగాత్మకంగా శాతవాహన యూనివర్సిటీ వద్ద అందుబాటులోకి తీసుకొచ్చారు.
యూనివర్సిటీ మెయిన్ ఎంట్రన్స్ నుండి శ్రీరామ్నగర్ కాలనీ ఏడవ నెంబర్ రోడ్డు వరకు కుడివైపు ఉన్న ఫుట్పాత్ని అభివృద్ధి దిశగా సుందరంగా తీర్చిదిద్దారు. ఫుట్పాత్పై కలర్ఫుల్ టైల్స్ వేయడంతో పాటు యూనివర్సిటీ కాంపౌండ్ వాల్పై కళ్ళను జిగేల్మనిపించే పెయింటింగులు చేయించారు. ఫుడ్ బజార్ని సరికొత్త శోభను తీసుకొచ్చేందుకు అధునాతన లైటింగ్ సైతం అమర్చారు. వారాంతాల్లో లేదా సెలవు దినాల్లో ప్రజలకు ఆనందం మరియు వినోదం కోసం రాత్రి సమయంలో బయటకు వస్తే సరదాగా గడిపేందుకు ఈ ఫుడ్ బజార్లు ఉపకరించేలా చర్యలు తీసుకున్నారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు ఈ నైట్ ఫుడ్ బజార్ నగరవాసులకు టేస్టీ ఫుడ్ని అందిస్తుంది. నగరవాసుల టేస్ట్కి అనుగుణంగా ఒక్కో కోర్టులో మరో కోర్టులో లేని విధంగా స్నాక్స్ అందించేందుకు నాలుగు వెజ్ ఫుడ్ స్టాల్స్, నాలుగు నాన్ వెజ్ ఫుడ్ స్టాల్స్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా నాలుగు గజబోలు, లైటింగ్, అధునాతన వాష్రూమ్స్ని సైతం అందుబాటులో ఉంచారు. సాయం వేళ కుటుంబ సమేతంగా ఫుడ్ బజార్కి చేరుకుంటున్న నగరవాసులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన షెడ్లలో సీటింగ్లో ఆసీనులై తమకు నచ్చిన టేస్టీ టేస్టీ స్నాక్స్ని టేస్ట్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లలతో వచ్చిన తల్లిదండ్రులు వారి పిల్లలు కిడ్స్ పార్క్లో కేరింతలు కొడుతుంటే, ఆడుకుంటుంటే పెద్దలు ఫుడ్ని టేస్ట్ చేస్తూ ఆహా ఏమి రుచి అంటూ ఎంజాయ్ చేస్తూ పొగిడేస్తున్నారు.
ఇదిలా ఉంటే ఇక్కడ ఏర్పాటు చేసిన పూల చెట్లు అక్కడి వాతావరణానికి మరింత సొబగులద్ది నగరవాసుల మనసును మరింత పులకరింపజేస్తున్నాయి. ఫుడ్ బజార్కి వచ్చిన వారిలో ముఖ్యంగా మహిళలు, పిల్లల భద్రత కోసం అధికారులు ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సీసీ కెమెరాలు, షీ టీంల పర్యవేక్షణ ఏర్పాటు చేశారు. అయితే మామూలు రోజుల్లో ఇక్కడికి జనాలు రావడం తక్కువగా ఉన్నప్పటికీ సెలవు దినాలు, ఇతర స్పెషల్ డేస్లో నగరవాసులు పెద్ద ఎత్తున వచ్చి తమకు నచ్చిన ఫుడ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇక్కడి ఫుడ్ చాలా బాగుందంటున్నారు నగరవాసులు. లేట్ నైట్ వచ్చినా ఫుడ్ లభిస్తుందని, దీంతో తాము దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పటికీ ఫుడ్ బాధ లేకుండా ఉందని ఆనందిస్తున్నారు. ఈ ఫుడ్ బజార్ ఇటు నగరవాసులతో పాటు అటు రేకుర్తి, మల్కాపూర్, లక్ష్మీపూర్, చింతకుంట ప్రజలకు అందుబాటులో ఉంటుందని అన్నారు. ఇక్కడ ఫుడ్ రీజనబుల్ ప్రైసెస్కి దొరకడంతో మరో అడ్వాంటేజ్ అంటూ లొట్టలేస్తున్నారు.
ఫాస్ట్ ఫుడ్ ఉంటుందండి. ఫాస్ట్ ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. లేట్ అయినా కూడా వన్ టూ అయినా కూడా సర్వీసెస్ ఉంటాయి, అన్నీ నడుస్తుంటాయి. చికెన్ కబాబ్, చికెన్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఆల్ స్టాల్స్ బాగుంటాయి, టేస్ట్ బాగుంటుందండి ఇక్కడ. ఏ టైం వచ్చినా కూడా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, వేడి వేడిగా ఉంటాయి ఇక్కడ. టిఫిన్ సెంటర్లో కూడా బాగానే ఉంటాయండి, టేస్ట్ బాగా నడుస్తుందండి. దూర ప్రయాణంలో కూడా ఇది అందుబాటు ఉంటుందండి. వేములవాడ టెంపుల్కి వెళ్ళి వచ్చే వాళ్ళకు కూడా, సిరిసిల్లకి వెళ్ళి వచ్చే హైవే వాళ్ళకు కూడా మామూలుగా ఇటు హైవే రోడ్డుకు ఉంటుందండి. యూనివర్సిటీ పక్కనే ఉంటుంది, బాగుంటుంది. హైవే రోడ్డుకు ఉంటుంది, బాగున్న ఫెసిలిటీ బాగుంటాయి, లైటింగ్స్, గార్డెన్స్ బాగుంటుందండి ఇక్కడ. మేము కూడా బాగా సార్లు వస్తున్నామండి ఇక్కడికి. యాక్చువల్గా మేము హాస్పిటల్ అండి, మాది హాస్పిటల్, కానీ ఇక్కడ తినడానికి వచ్చినాం. ఈవినింగ్ కదా, టిఫిన్ తింటున్నాం, ఫాస్టింగ్ టైంలో టిఫిన్ తింటున్నాం.
మున్సిపల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఫుడ్ బజార్కి నగరవాసుల నుంచి మంచి స్పందన లభిస్తుందన్నారు ఫుడ్ స్టాల్ నిర్వాహకులు. తాము మొదటి నుంచి స్టాల్స్ నిర్వహిస్తున్నామని, నార్మల్ డేస్లో జనాలు తక్కువగా వస్తున్నప్పటికీ స్పెషల్ డేస్లో మాత్రం హెవీ రష్ ఉంటుందన్నారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఫుడ్ బజార్ ప్రారంభమై లేట్ నైట్ వరకు కొనసాగుతుందని, నగరవాసులు ఇక్కడి ఫుడ్ని టేస్ట్ చేసి ఎంజాయ్ చేస్తున్నారని అన్నారు. తాము సైతం నగరవాసుల టేస్ట్కి అనుగుణంగా ఫుడ్ని అందిస్తున్నామని, తమ ఫుడ్ టేస్ట్ చూసి అభినందిస్తున్నారని అన్నారు స్టాల్ నిర్వాహకులు.
జనాలు ఎప్పుడు వచ్చినా వాళ్ళ ఆకలి తీర్చడానికి దీని స్పెషల్ అన్నట్టు. ఏ ఐటెం అయినా ఫాస్ట్ ఫుడ్ ఐటెం మంచూరియా కానీ ఏది కానీ మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీరు ఇంకెవరికన్నా ఉంటే, ఎవరైనా అభిమానులు ఉన్నా తెలియని వాళ్ళు ఉన్నా వాళ్ళకు తెలియపరచండి. ఇది ఎందుకంటే జాబ్స్ అవి ఇవి అనేది మన ఓను, ఇది మేము కష్టపడి ఏదో ఒకటి ఉండాలి అని చెప్పేసి మేము ఇట్లా రన్ చేస్తున్నాము. ఇప్పటికైతే ప్రస్తుతం బాగానే ఉంది. అందులో వెజ్ మంచూరియా, వెజ్ నూడిల్స్, అన్ని fast food items, chicken Manchuria, chicken noodles, అన్ని ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ ఆల్ దొరుకుతాయి. చికెన్ బిర్యానీ, చపాతీ, రోటీ.
ఇదండి కరీంనగర్ నైట్ ఫుడ్ బజార్ కథా కమామిషు. సాయంత్రం ప్రారంభమై అర్ధరాత్రి వరకు టేస్టీ టేస్టీ ఫుడ్ అందిస్తూ నగరవాసుల మనసు దోచేస్తున్నారు. మీరు ఫుడ్ బజార్లో స్నాక్స్ టేస్ట్ చేశారా లేదా? ఇంకెందుకు ఆలస్యం, చలో night food bazaar with family for enjoy.